నమస్తే, welcome to special focus. ప్రపంచంలో మరో యుద్ధం మొదలు కాబోతోందా? అది ప్రపంచ యుద్ధంగా మారబోతోందా? ప్రపంచ దేశాల్లో వినిపిస్తున్న భయాలు ఇవే. వెనిజులాను గుప్పెట్లోకి తీసుకొని ఇకపై అంతా తానే అంటున్న Trump కన్ను ఇప్పుడు Iran మీద పడింది. నిరసనలతో ఆ దేశం భగ్గుమంటోంది. ఒక్క ప్రాణం పోయినా ఊరుకునేది లేదంటున్న అమెరికా ఆందోళనలు అదునుగా చేసుకుని Iran అంతర్గత వ్యవహారాల్లోకి ఎంటర్ కాబోతోందా? ఇరాన్పై దాడులకు సిద్ధమైందా? అసలేం జరుగుతోంది?
రెడ్ లైన్ దాటేసింది, ఇక తాడో పేడో. ఇరాన్కు Trump స్ట్రాంగ్ వార్నింగ్. ఇరాన్పై అమెరికా దాడి చేయనుందా? దేశ అంతర్గత వ్యవహారాల్లో జోక్యమేనా? Trump హెచ్చరికల వెనుక వ్యూహమేంటి? Trump వార్నింగ్పై Iran రియాక్షన్ ఏంటి? ఇరాన్పై Trump ముందున్న ఆప్షన్లేంటి? Iran భగ్గుమంటోంది. వీధులు, గ్రామాలు, పట్టణాలు, నగరాలు ఆందోళనలతో హోరెత్తుతున్నాయి. జనం భారీ ఎత్తున రోడ్లపైకొచ్చి ఆందోళనలు వ్యక్తం చేస్తున్నారు. ఉద్యమం రోజురోజుకు ఉధృతమవుతోంది. 1971 Iran విప్లవం తరువాత ఆ స్థాయికి మించిన ఆందోళనలతో ఆ దేశం అట్టుడుకుతోంది. ఖమేనీ నియంత పాలనకు వ్యతిరేకంగా Iran జనాలు ఓ రేంజ్లో ఫైర్ అవుతున్నారు. నిరసనకారులను ఖమేనీ ప్రభుత్వం ఉక్కుపాదంతో అణచివేస్తోంది. దీంతో Iran వీధులు నెత్తురోడుతున్నాయి. జనవరి 11 నాటికే ఘర్షణల్లో చనిపోయిన వారి సంఖ్య 530 దాటింది. దాదాపు 11,000 మందిని సైన్యం అరెస్టు చేసింది. ఇలాంటి పరిణామాల మధ్య ఇరాన్లో పరిణామాలను అమెరికా ఆయుధంగా మార్చుకునేందుకు సిద్ధమైందా అంటే అవుననే సమాధానమే వినిపిస్తోంది. ఇరాన్పై దాడి చేసేందుకు అమెరికా సిద్ధమైనట్లుగా కనిపిస్తోంది. ఇదే ఇప్పుడు పశ్చిమాసియాలో ప్రకంపనలు క్రియేట్ చేస్తోంది. యుద్ధం ఇక అనివార్యం అనే సంకేతాలిస్తోంది. ఆందోళనలకు సంబంధించి Iran అమెరికా మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. నిరసనకారులకు ఏమైనా జరిగితే తాము రంగంలోకి దిగుతామని పదే పదే హెచ్చరిస్తున్న Trump సైనిక చర్య దిశగా సన్నాహాలు చేస్తున్నారనే ప్రచారం జరుగుతోంది. ఇరాన్పై చర్య విషయంలో Trump ముందు రకరకాల ప్రతిపాదనలు ఉన్నాయనే చర్చ నడుస్తోంది. దీనిపై Trump ఇంకా తుది నిర్ణయం తీసుకోలేదని, అయితే మృతుల సంఖ్య పెరిగితే మాత్రం తీవ్ర చర్యలు తీసుకునే అవకాశం ఉందని తెలుస్తోంది. శాంతియుత నిరసనకారులపై ఖమేనీ ప్రభుత్వ చర్యలను Trump తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. నిరసనకారులకు అండగా ఉంటామన్న ఆయన మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఖమేనీ ప్రభుత్వం నుంచి గతంలో ఎన్నడూ లేని విధంగా స్వేచ్ఛ కోసం Iran ఎదురు చూస్తోందని, శాంతియుత ప్రదర్శనకారులను రక్షించడానికి అమెరికా జోక్యం చేసుకోవచ్చని, నిరసనకారులకు సాయం చేయడానికి అమెరికా సిద్ధంగా ఉందని ప్రకటన చేశారు. ఇదే ఇప్పుడు కొత్త చర్చకు దారితీస్తోంది. ఇరాన్పై దాడులకు సిద్ధమంటూ Trump పరోక్షంగా సంకేతాలిచ్చినట్లు కనిపిస్తోంది. ఆందోళనకారులపై Iran ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తోందని ముందు నుంచి చెబుతున్నట్లు తాము చూస్తూ ఊరుకోబోమని, బలమైన చర్యలను పరిశీలిస్తున్నామని Trump వార్నింగ్ ఇస్తున్నారు. ఇలాంటి పరిణామాల మధ్య అమెరికాలో ఉంటూ Iran నిరసనలను ప్రోత్సహిస్తున్న Iran బహిష్కృత యువరాజు రెజా పహ్లావి Trump తో భేటీ కాబోతున్నారు. దీంతో ఖమేనీని గద్దె దించేందుకు Trump గట్టి ప్రయత్నాలే చేస్తున్నట్లు అర్థమవుతుందనే చర్చ నడుస్తోంది. ఇక అమెరికా బెదిరింపులను ఏమాత్రం ఖాతరు చేయని Iran ధీటుగా కౌంటర్ ఇస్తోంది. అమెరికాకు ఖమేనీ మరోసారి ఓపెన్ వార్నింగ్ ఇచ్చారు. అమెరికా తమపై దాడి చేస్తే తాము ఇజ్రాయెల్ను టార్గెట్ చేస్తామని తేల్చి చెప్పారు. అమెరికా సైనికులను లక్ష్యంగా చేసుకోవడంతో పాటు మధ్యప్రాచ్యంలోని యుఎస్ బేస్లన్నింటినీ టార్గెట్ చేస్తామని హెచ్చరించారు. Iran వ్యాఖ్యలు పరిస్థితిని మరింత వేడెక్కించాయి. దీని మీద Trump రియాక్షన్ ఎలా ఉంటుంది, ఏం జరగబోతోందన్నది ఆసక్తి రేపుతోంది. వెనిజువెలా మాదిరిగానే ఇరాన్పై అమెరికా దాడులకు ప్రణాళికలు రచిస్తున్నట్లు తెలుస్తోంది. ఇరాన్పై దాడి చేయడానికి Trump టీం ప్రాథమిక ప్రణాళికలను సిద్ధం చేస్తోందని, ఇందులో పెద్ద ఎత్తున వైమానిక దాడులు ఉంటాయనే కథనాలు వినిపిస్తున్నాయి. ఇరాన్లోని సైనిక స్థావరాలే లక్ష్యంగా అమెరికా దాడులకు రెడీ అవుతోందని తెలుస్తోంది. ఇక ఇరాన్పై చర్యలకు అమెరికా ముందు రకరకాల ఆప్షన్లు కనిపిస్తున్నాయి. సైనిక దాడులు చేయడం, లేదంటే సీక్రెట్ సైబర్ అటాక్స్, ఇరాన్పై అత్యంత కఠిన ఆంక్షలు, చివరగా అక్కడి ప్రతిపక్ష నేతలకు, నిరసనలు తెలియజేస్తున్న గ్రూపులకు డిజిటల్ మద్దతు ఇవ్వడం, ఇవి అమెరికా ముందున్న ఆప్షన్లు. ఇరాన్లో ఇంటర్నెట్ బ్యాన్ చేశారు. దీంతో అక్కడేం జరుగుతుందో బయటి ప్రపంచానికి తెలియడం లేదు. దీంతో మస్క్తో మాట్లాడి స్టార్లింక్ ద్వారా ఇరాన్లో ఇంటర్నెట్ పునరుద్ధరించాలని Trump భావిస్తున్నాడు. ఇకటు అమెరికా అడుగులపై, హెచ్చరికలపై ఖమేనీ కూడా తగ్గేదిలే అంటుండడంతో అమెరికా Iran మధ్య ఏం జరగబోతోందన్నది ప్రపంచవ్యాప్తంగా ఉత్కంఠ రేపుతోంది. కరెన్సీ పతనం, బడ్జెట్లో సామాన్యుల నడ్డివిరిచే నిర్ణయాలు, ధరల పెరుగుదల, ఇలా ఒక్కో నిర్ణయాలు ఖమేనీ పాలనపై అక్కడి జనాలకు విరక్తి కలిగించాయి. డిసెంబర్ 28న టెహ్రాన్ సహా ప్రధాన నగరాల్లో ప్రారంభమైన నిరసనలు భద్రతా బలగాల అణచివేత చర్యలతో హింసాత్మకంగా మారాయి. 79 నగరాలతో పాటు గ్రామస్థాయి వరకు నిరసనలు వెళ్లాయి. ఇకటు Iran ఆందోళనలు విదేశాలకు కూడా వ్యాపించాయి. లండన్లో Iran రాయబార కార్యాలయం దగ్గర నిరసనలు జరిగాయి. ఎంబసీ బాల్కనీపైకి ఎక్కి ఇస్లామిక్ రిపబ్లిక్ జెండాను తొలగించిన ఆందోళనకారులు దాని స్థానంలో 1979 నాటి దేశ పతాకాన్ని ఎగురవేశారు. పారిస్, బెర్లిన్ సహా ఐరోపాలోని ప్రధాన నగరాల్లో సంఘీభావ ర్యాలీలు జరిగాయి. ఆందోళనలు రోజుకో మలుపు తిరుగుతూ ఇప్పుడు అమెరికా Iran మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే పరిస్థితులు తీసుకొచ్చాయి.
టెహ్రాన్లో రాజుకున్న నిప్పు అమెరికా Iran మధ్య మంటలు పుట్టిస్తున్నాయి. రెండు దేశాల మధ్య మాటల తూటాలకు మించిన వేగంతో పేలుతున్నాయి. ఇది ఎక్కడి వరకు వెళ్తుందో, ఎక్కడికి తీసుకువెళ్తుందో అర్థం కాని పరిస్థితి. ఇరాన్పై అమెరికా దాడులు మొదలు పెడితే జరగబోయేది ఏంటి?
మూడో ప్రపంచ యుద్ధం తప్పదా? వెనజులాలో మదురోను అదుపులోకి తీసుకున్నట్లు ఇరాన్లో ఖమేనీని అరెస్టు చేస్తే ఏం జరుగుతోంది? ప్రపంచ దేశాల భయాలు ఏంటి?
ఇరాన్పై అమెరికా యుద్ధం చెయ్యబోతోందా? యుద్ధమే మొదలైతే జరగబోయేదేంటి? మూడో ప్రపంచ యుద్ధానికి దారితీస్తుందా? మదురోను ఎత్తుకెళ్లినట్లు ఖమేనీని కమ్మేస్తారా? ప్రపంచ దేశాల్లో కనిపిస్తున్న టెన్షన్ ఏంటి? వెనిజువెలా అధ్యక్షుడు మదురోను అమెరికా కిడ్నాప్ చేసిన తీరు ప్రపంచమే విస్తుపోయేలా చేసింది. అర్ధరాత్రి 150 యుద్ధ విమానాలతో మదురో నివాసంపై అమెరికా సైన్యం దాడి చేసింది. మదురోతో పాటు ఆయన భార్యను కిడ్నాప్ చేసి న్యూయార్క్ తరలించింది. ఇప్పుడు వెనిజువెలాను పూర్తిగా గుప్పెట్లోకి తీసుకుని తన మార్క్ ఆధిపత్యం చూపిస్తోంది. మదురో అరెస్టు తరువాత నెక్స్ట్ నువ్వే అని ఇరాన్కు వార్నింగ్ ఇచ్చిన Trump ఇప్పుడు ఖమేనీ విషయంలోనూ అదే స్ట్రాటజీ ఫాలో కాబోతున్నాడా? ఎవరూ ఊహించని ఓ అర్ధరాత్రి Iran మీద అమెరికా బలగాలు దాడులు చేస్తాయా, ఖమేనీని లాక్కెళతాయా అనే చర్చ జరుగుతోంది. ప్రస్తుతం రెండు దేశాల మధ్య కనిపిస్తున్న పరిణామాలు, చెలరేగుతున్న మంటలు ఇలాంటి అనుమానాలకు మరింత బలాన్నిస్తున్నాయి. మదురోను కిడ్నాప్ చేసినట్లు Iran సుప్రీం లీడర్ ఖమేనీని ఎత్తుకెళితే పరిస్థితేంటనే చర్చ, భయం ప్రపంచవ్యాప్తంగా వినిపిస్తోంది. వెనిజువెలాలో మదురోను కిడ్నాప్ చేసినంత ఈజీ కాదు ఇరాన్లో ఖమేనీని ఎత్తుకెళ్లడం. చాలా దేశాలు దాటి రావడమే కాదు, వెనిజువెలాతో కంపేర్ చేస్తే Iran అన్ని రకాలుగా స్ట్రాంగ్. అలాంటి దేశంపై ఇప్పటికిప్పుడు చర్యలకు దిగుతుందా అంటే ఖచ్చితంగా ఆలోచించే అవకాశముంది. వెనిజువెలాతో కంపేర్ చేస్తే సైనిక పరంగా Iran ఎంతో బలమైంది. దాదాపుగా 6 లక్షలకు పైగా ఆర్మీ ఆ దేశ సొంతం. 15 బిలియన్ల డాలర్లకు పైగా ఆర్మీ బడ్జెట్ కలిగి ఉంది. 10,000కు పైగా యుద్ధ ట్యాంకులు, 300కు పైగా యుద్ధ విమానాలు, జలాంతర్గాములు, పటిష్టమైన నేవీ విభాగం Iran సొంతం. అన్నింటికంటే ప్రధానంగా Iran దగ్గర అత్యంత శక్తివంతమైన బాలిస్టిక్ మిసైల్స్ దాదాపు 2000 కిలోమీటర్ల రేంజ్ కవర్ చేసేవి ఉన్నాయి. దీంతో Iran బలమైన ప్రాంతీయ శక్తిగా మారింది. అణుబాంబు తయారీకి కూడా Iran ప్రయత్నాలు జరుపుతోంది. అయితే ఆర్మీ పరంగా ఈ రేంజ్లో స్ట్రాంగ్ గా ఉన్నా యుద్ధమే జరిగితే అలాంటి పరిస్థితి వస్తే సూపర్ పవర్ గా ఉన్న అమెరికాను ఎదిరించడం Iran కష్టమే.
ఇరాన్తో కనుక యుద్ధం స్టార్ట్ అవుతే ఇరాన్కి ఎవరూ సపోర్ట్ చేయరు, మాటలు తప్ప. చైనా, రష్యా, పాకిస్తాన్ ఇలా దేశాలందరూ Iran నుంచి సాయం తీసుకుంటున్నారు, స్నేహం ఉన్నదంటున్నారు, కానీ ఎవరు సపోర్ట్ చేయరు. ఎందుకంటే ఈవేళ పరిస్థితి అమెరికా ఒక అగ్రదేశంగా స్ట్రాంగ్గా ఉన్నది, స్ట్రాంగ్ ప్రెసిడెంట్ ఉన్నారు, అక్కడ పబ్లిక్ కూడా సపోర్ట్ చేస్తారు.
ఇరాన్కు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే అక్కడ ప్రజలు కూడా వ్యతిరేకం తిరిగేశారు.
వెనిజువెలా అధ్యక్షుణ్ణి బంధించినంత తేలికగా ఖమేనీని అదుపులోకి తీసుకోలేరనేది కాదనలేని వాస్తవం. ఖమేనీని కిడ్నాప్ చేస్తే Iran పూర్తిస్థాయి యుద్ధానికి దిగే అవకాశం ఉంటుంది. దీంతో రెండు వైపులా భారీ నష్టంతో పాటు ప్రపంచవ్యాప్తంగా తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడే ఛాన్స్ ఉంది. ఇక ఇరాన్కు ఇస్లాం దేశాల పూర్తి మద్దతు లభించడం కష్టమే. Iran జనాలు షియా మతాన్ని పాటిస్తారు. ప్రపంచంలో షియా మతం పాటించే దేశాలైన ఇరాక్, లెబనాన్, సిరియా, బహ్రెయిన్ దేశాల సహకారం లభించే అవకాశముంది. సున్నీ మతం పాటించే సౌదీ అరేబియా, టర్కీ, కువైట్ లాంటి దేశాలు చాలా వరకు ఇరాన్కు సపోర్టుగా నిలవవు. అయితే రష్యా, చైనా దేశాలతో ఇరాన్కు మంచి సంబంధాలున్నాయి. ఆ సపోర్ట్ అమెరికాకు ఎదురు నిలిచి నేరుగా యుద్ధంలో పాల్గొనేంతగా ఉంటుందా అంటే కాదు అనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. వెనిజువెలా ఎపిసోడ్ తరువాత ట్రంప్లో మంచి జోష్ కనిపిస్తోంది. ఓ దేశ అధ్యక్షుడిని అర్ధరాత్రి కిడ్నాప్ చేసి లాక్కొచ్చినా ఏ ఒక్క దేశం కూడా ప్రశ్నించడం లేదు. ఇది Trump దూకుడుకు మరింత వేగాన్నిస్తోంది. ఇకటు ఇరాన్లో పరిస్థితులు కూడా అంతగా ఏమీ బాగోలేవు. తీవ్ర సంక్షోభ పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఖమేనీపై అక్కడి జనాలు తీవ్ర వ్యతిరేకతతో ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఖమేనీని బంధిస్తే పెద్ద వ్యతిరేకత ఎదురు కాకపోవచ్చనేది మరికొందరి అభిప్రాయం. అయితే Iran అప్పుడు ఎలా ప్రతిఘటిస్తుంది? ఇరాన్కు మద్దతుగా ఏ దేశాలు ముందుకొస్తాయనే దాని మీదే ప్రపంచం భవిష్యత్ ఆధారపడి ఉంటుంది. రష్యా, చైనా డైరెక్ట్ గా రంగంలోకి దిగితే ప్రపంచమే రెండుగా విడిపోయే ప్రమాదం ఉంటుంది. అదే జరిగితే మూడో ప్రపంచ యుద్ధం ఖాయం. ఇదే ఇప్పుడు ప్రతి దేశాన్ని వెంటాడుతున్న టెన్షన్. దీంతో Iran ఆందోళన వ్యవహారం ఎలాంటి మలుపు తిరుగుతుంది, ఏం జరగబోతుందన్నది $1 మిలియన్ ప్రశ్నగా మారింది.